హాయ్, హలో, నమస్తే. How are you? బాగున్నారా? మరి ఈరోజు అందరికి కూడా మేడే శుభాకాంక్షలు. మరి మేడే అంటే శ్రామికులు ఎరుపు ఎరుపు రంగు ఎందుకంటే శ్రామిక శ్రామికుల సింబల్ కాబట్టి ఈ శ్రామికుల దినోత్సవ శుభాకాంక్షలు. అలానే నేను గత రెండు రోజుల నుంచి పేపర్ గమనిస్తూ ఉంటే కొంచెం నా మనసులో ఒక విధమైన బాధ వెల్లడించుకోవడానికి మీకు ఈరోజు మాట్లాడుతుంది ఏంటంటే, నేను నిన్న ఒకరోజు ఏం జరిగిందంటే, కొంతమంది గుంటూరులో ఈ అప్పుల బాధతోటి ఒక ఇరవై ఐదు లక్షల అప్పులు ఉన్నాయని ఒక వ్యక్తి బలవంతంగా మరణానికి గురయ్యాడు ఆత్మహత్య చేసుకుని. అలానే ఈరోజు చూస్తే విజయవాడలో ఒక డాక్టరు, ఆర్థోపెడిక్ డాక్టరు ఒక అప్పులని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేసి ఆయన కూడా ఆయన కూడా ఈరోజు చనిపోయి చనిపోయడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం. మరి ఇలా చని చావు అనేది మనిషికి చచ్చిపోయినాక మనిషిని ఎవడు ఏం చేయలేడు, బతుకున్నప్పుడే ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి చావు జోలికి బాకండి, మనోధైర్యంతో నిబ్బరంగా ఎదుర్కోనండి. సమస్యలు అనేవి అన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి మా మాస్టర్ ఒక ఆయన, మా హెడ్ మాస్టర్ ఒకప్పుడు ఒక ఆయన ఏం చెప్పాడంటే, మా అబ్బాయిలు మంచి టాలెంట్ డాక్టరు, పిల్లలు మాస్టర్ మీ పిల్లల్ని డాక్టర్ చదివించవచ్చు కదా అంటే, ఆయన బ్రాహ్మణుడు అనమాట యాక్చువల్గా. ఆయన ఏమన్నాడంటే, అమ్మా మన దగ్గర ఎవరు వస్తారుగా, ఎవరు ఎవరు క్యాస్ట్ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తారు అని. నేను ఇప్పుడు గమనించిన ఏంటంటే, ఈరోజు ఒక ఎస్టీ నాయకులు ఒక ఎండి చదువుకొని ఆర్థోపెడిక్ డాక్టర్గా చేస్తూ మరి ఆ ఒక ప్రైవేట్ హాస్పిటల్ రన్ చేయలేక చనిపోయి వాళ్ళ అన్న కూడా మంచి న్యాయవాది అంట, మంచి న్యాయ న్యాయాధిపతిగా ఉన్నాడు, న్యాయ అధికారి. మరి అలాంటిది చాలా బాధాకరమైన అంశం. దయచేసి మిత్రులారు ఎవరు కూడా ఇలా సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు దాన్ని పోరాడాలి కానీ దాన్ని ఆత్మహత్యలు దాకా పోయి చనిపోయినాక ఎవడు ఏం చేసేది ఏమీ ఉండదు. చనిపోయిన తర్వాత నువ్వు స్వర్గంలో ఉంటావో నరకంలో ఉంటావో, నువ్వు స్వర్గం నరకం అన్నీ భూమి మీద ఉంటాయి నా ఉద్దేశం అయితే. చనిపోయిన తర్వాత ఆడకపోతే అక్కడ ఎవరు ఉండదు, ఆడ ఏం ఉండదు. చనిపోయిన తర్వాత ఎవడు ఎవడు చూడ్డు. కాబట్టి భూమి మీద ఉన్నంతసేపే మనుషులైనా మమతలైనా. కాబట్టి ఏ సమస్య వచ్చినా తట్టుకుని నిలబడే మనోదినపరంతో ముందుకు కొనసాగండి. అలానే ఇంకోటి ఏంటంటే, మేడే శ్రామిక దినోత్సవ శుభాకాంక్షలు మరోసారి తెలియజేసుకుంటూ, మరి లెనిన్ కార్మికులు, సిపిఐ, సిపిఎం కమ్యూనిస్టులు వాళ్ళ నుంచి వచ్చింది ఈ మేడే అంటే శ్రామికులు. మరి అంబేద్కర్ గారు అయితే మరి working day work hours eight అవర్సే ఉండాలని, మహిళలకు కూడా పురుషులతో సమానంగా జీతం ఇవ్వాలని, ఇవన్నీ కూడా పోరాడి సాధించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మరి ఆయన సాధించిన రాజ్యాంగ విలువల ప్రకారం ఇప్పుడు నడుస్తున్నాం మనం అందరం. కాబట్టి ఈ మేడే రోజు అందరికి కూడా మీ అందరికి కూడా మంచి జరగాలని, కోరుకుంటూ అందరికీ మే డే శుభాకాంక్షలు.
నేను నేను వద్దన్నాను,
ఎవరు కూడా మనోనిబ్బరంగా ఉండండి.
నేను వద్దు అన్నా,
ఏమి ఏమి కాదు, ఎవడు ఎవడు చంపలేడు, ఎవడు ఎవడు చంపలేడు.
నేను వద్దన్నా కదనమ్మా, నేను వద్దు అన్నా.
ధైర్యంగా ఉండండి. అంతేగాని చిన్న చిన్న వాటికి ఆవేశపడి ఆత్మహత్యలు చేసుకోబాకండి.
నువ్వు వెళ్తానంటే నీ ఇష్టం, నాకు నేనేం చేస్తాను? వెళ్తాను అంటే ఇంక నీ ఇష్టం, దానికి చేసేది ఏముంది?
అలానే చదువుల కోసం చదువు అది చదవాలా ఇది చదవాలా, చదివితే చదువుతారు, చదవకపోయినా వేరే ఏదైనా వర్క్ చేసుకోవచ్చు.
దానికి చేసేది ఏం లేదు, నేనేం
కాబట్టి చదివే ఇది కాదు, ఉద్యోగమే పరమావధి కాదు.
సరే చూస్తావా? నేనైతే వద్దన్నాను, కాదు నువ్వు వెళ్తానంటే నీ ఇష్టం, దానికి నేనేం చేస్తాను?
కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా కూడా మనోధైర్యంతో గుండె నిబ్బరంతో ముందుకు పోవాలని ఈ ఛానల్ వీక్షించే మిత్రులందరికీ కూడా మే డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆఫర్లో ఉంటే పది ఆఫర్లో ఉంటే ఇచ్చాను.
Thank you one and all.